Hello, good evening. Welcome to ARS News Channel.
TDPకి big shock. వైసీపీలో చేరిన కీలక నేతలు. TDP BJP leaders joined YSRCP. ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమికి ఎదురుదెబ్బ తగిలింది. కర్నూలు జిల్లాకు చెందిన TDP, BJP ముఖ్య నేతలు వైఎస్సార్సీపీలో చేరారు. ఎమ్మిగనూరు TDP నేతలు మధు, మల్లికార్జున్, BJP నేతలు మురహరిరెడ్డి, కిరణ్ కుమార్ YS Jagan సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. వీరితో పాటు కాంగ్రెస్ నేత PG Rampullaiah Yadav, TDP corporator Monika Reddy, DCCB మాజీ డైరెక్టర్ లోక్నాథ్ యాదవ్ తదితరులు వైఎస్సార్సీపీలో చేరారు. కూటమికి ఎదురు దెబ్బ తగిలింది. ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి పార్టీలకు ఎదురు దెబ్బ తగిలింది. పలువురు TDP, BJP నేతలు వైఎస్సార్సీపీలో చేరారు. తాడేపల్లిలోని YSRCP కేంద్ర కార్యాలయంలో అధినేత YS Jaganmohan Reddy సమక్షంలో పార్టీలో చేరారు. వారందరికీ YS Jagan కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వైఎస్సార్సీపీలో చేరిన వారిలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు TDPకి చెందిన మధు, మల్లికార్జున్, BJP నేత చెందిన మురహరిరెడ్డి, BJP ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్, BJP నేత తో పాటుగా వారి అనుచరులు వైఎస్సార్సీపీలో చేరారు. వీరంతా కర్నూలు జిల్లాలో కీలక నేతలుగా ఉన్నారు. వీరితో పాటుగా వైఎస్సార్సీపీలో చేరిన వారిలో పీజీ రాంపుల్లయ్య యాదవ్, కర్నూలు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Monika Reddy, 51 division TDP corporator Loknath Yadav, DCCB bank మాజీ డైరెక్టర్ ప్రదీప్ వెంకటేష్ యాదవ్, మాజీ railway board member Narasimhulu Yadav, standing committee మాజీ చైర్మన్ షబ్బీర్ అహ్మద్, ఫైరోజ్, 8వ డివిజన్ TDP నాయకులు తో పాటుగా పలువురు నేతలు ఉన్నారు. అధికార పార్టీలో ఉన్న నేతలంతా వైఎస్సార్సీపీలో చేరడం ఆసక్తికరంగా మారింది. అయితే స్థానిక రాజకీయ పరిణామాలు, కారణాల వల్ల వారంతా కూటమిని వీడి వైఎస్సార్సీపీలో చేరినట్లు తెలుస్తోంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ YSRCP కార్యకర్తల కోసం ఒక డిజిటల్ బుక్ను తీసుకువచ్చారు. ఆయన క్యాంపు కార్యాలయంలో YSRCP విస్తృత స్థాయి సమావేశంలో ఆయన ఈ విషయాన్ని ప్రకటించారు. ఈ డిజిటల్ బుక్ కార్యకర్తలకు శ్రీరామ రక్షలా ఉంటుందన్నారు. అంతేకాకుండా రెడ్ బుక్ అంటున్న వాళ్లకు డిజిటల్ బుక్ ఎలా ఉంటుందో చూపిస్తామన్నారు. పార్టీ కార్యకర్తలకు అన్యాయం జరిగితే ఆ విషయాన్ని ఈ బుక్లో నమోదు చేసుకోవాలన్నారు. దీనిలో నమోదైన కేసులపై అధికారంలోకి వచ్చాక ప్రత్యేక బృందాలు నియమిస్తామన్నారు.
అన్యాయం చేసిన వాళ్లు రిటైరైపోయినా ఎక్కడున్నా తీసుకువచ్చి చట్టం ముందు నిలబెట్టి శిక్ష పడేలా చేస్తామన్నారు. ఈరోజు అన్యాయానికి గురైన వ్యక్తికి సంతోషం కలిగిస్తామన్నారు. అన్యాయం చేసిన వారిని ఎక్కడున్నా వెతికి పట్టుకుని చట్ట ప్రకారం శిక్షిస్తామన్నారు. బాలయ్య వ్యాఖ్యలకు చిరంజీవి స్పందన. జగన్ ఆహ్వానం మేరకే నేను వెళ్లాను. నన్ను సాదరంగా ఆహ్వానించారు. నా చొరవ వల్లే టికెట్ ధరలు పెరిగాయి. ఆ చొరవ వల్లే మీ వీరసింహారెడ్డికైనా వాల్తేరు వీరయ్యకైనా టికెట్ రేట్లు పెరిగాయి. బాలకృష్ణ వ్యాఖ్యలపై స్పందించిన మెగాస్టార్ చిరంజీవి. యూరప్ వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలని గతేడాది Andhra pradesh అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత YS Jagan సిబిఐ కోర్టును ఆశ్రయించగా ఆ విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. దీంతో YS Jagan యూరప్ టూర్ వాయిదా పడింది. ఈ నేపథ్యంలోనే ఇటీవల మరోసారి అదే పిటిషన్ దాఖలు చేయగా ఈసారి సిబిఐ కోర్టు అనుమతి తెలిపింది.